హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈ లవ్ రీడింగ్ అన్నది డైస్ పరంగా ఎనర్జీస్ తోటి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఈ రీడింగ్లో మీకు ఎవరైతే ఇష్టంగా ఉంటున్నారో, మీరు ఎవరైతే ఇష్టపడుతున్నారో అండ్ వారితోటి ఒక strong bonding ఉండేలాగా, ఒక బంధం ముడిపడేలాగా, అంటే ఇప్పుడు మీరు లవర్స్ అయితే అది పెళ్లి బంధంగా ముడిపడడానికి, అదే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, ఇదే బంధం ఇంకా స్ట్రాంగ్ అవ్వడానికి, ప్రేమ బంధంగా స్ట్రాంగ్ అవ్వడానికి ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసి sigil ఎనర్జీస్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు మీ పర్సన్కి strong bonding ఉండేలాగా sigil ఎనర్జీస్ అనమాట. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారు ఉండరు, ఏమీ ఉండరు. మీ పర్సన్ మీతో హ్యాపీగా ఉండేలాగా, అలానే ఎటువంటి డిస్టర్బెన్స్, మనస్పర్ధలు కానీ అండ్ గొడవలు కానీ, ఇతరుల వల్ల సమస్యలు రావడం కానీ ఇవేమీ లేకుండా మీకు మీ పర్సన్కి strong bonding ఉండేలాగా, మీ పర్సన్ మీతో ప్రేమగా ఉండేలాగా, అలానే మిమ్మల్ని అర్థం చేసుకునేలాగా ఈరోజు ఎనర్జీస్ కనెక్ట్ చేసి అండ్ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. ఓకే, ఇక్కడ డైస్ చూసారు కదా, ఇవి టూ టైమ్స్ వేస్తానండి. ఇవి మీకు ఆల్రెడీ తెలుసు. ఈ డైస్ అన్నది గ్రహాలు ఉంటాయి, హౌసెస్ ఉంటాయి, అలానే రాసులు కూడా ఉంటాయి. ఈ మూడు ఒకేసారి వేసి అండ్ ఇలా టూ టైమ్స్ వేయడం అయితే జరుగుతుందండి. ఈ డైస్ బట్టి రీడింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ ఎనర్జీస్ ఎవరిది కనెక్ట్ అవుతుందో తెలియదు. మేష నుండి మీనం వరకు రాసుల పరంగా ఉంటారు అండ్ సిచ్యువేషన్స్ ఉంటాయి. ఏ గ్రహం ఏ అనుకూలంగా ఉందో కూడా చెక్ చేయాలి. ఎనర్జీస్ కార్డ్స్ కూడా మీకు దీనికి క్లారిఫికేషన్గా తీయడం అయితే జరుగుతుందండి. ఈ రోజు రీడింగ్ వచ్చేసి మీకు మీ పర్సన్కి strong bonding ఉండేలాగా, మీ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మీ పర్సన్ నుండి, ప్రేమైనా కావచ్చు, జీవితమైనా కావచ్చు, అలా మీ పర్సన్ మీతో హ్యాపీగా కలిసి ఉండేలాగా రీడింగ్ అయితే ఎనర్జీస్ కనెక్ట్ చేసి యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇస్తానండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్. మనం sigil ఎనర్జీస్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. ముందుగా చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మేష నుండి మీనం వరకు, మరి వాళ్ళ సిచ్యువేషన్స్ బట్టి వాళ్ళ పర్సన్ తోటి ఎనర్జీస్ కనెక్ట్ చేసి మీరు ఇచ్చే సమాధానాలు. ఓకే, టూ వచ్చిందండి. సోల్ లెవెల్ కనెక్ట్ అయింది, ఫ్యామిలీ. ఓకే, తులారాశి వచ్చింది అంటే జస్టిస్. ఏ అలానే ఈ లైఫ్ లెసన్స్ అనమాట, కర్మ అని కూడా వచ్చిందండి. ఇది సాటర్న్ అనమాట. ఓకే, సాటర్న్ ఎనర్జీ వచ్చింది, రాశుల్లో తులారాశి వచ్చింది. అండ్ ఎమోషన్, లవ్ సంబంధించిన ఎనర్జీస్, ఫ్యామిలీ సంబంధించిన ఎనర్జీస్ వచ్చింది. అంటే ఇప్పుడు మీ పర్సన్ మీతో హ్యాపీగా కలిసి ఉండేలాగా ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయినాయండి. చూద్దాం ఏమేమి రాశులు వచ్చాయో నోట్ చేసుకుందాం. ముందుగా తులారాశి. తులా అంటే మీ రాశులు రా రాలేదు కదా అని చెప్పి ఆ విధంగా కాదండి. ఇక్కడ ఒక్కొక్క రాశికి ఒక్కొక్క మనస్తత్వం అయితే ఉంటుంది కదా, అలాగా మీ పర్సన్ మనస్తత్వాన్ని బట్టి. సో ఇక్కడ అసలు మీ పర్సన్ మీకు కనెక్ట్ అవుతున్నారా లేదా, ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి అండ్ సిచ్యువేషన్స్ ఏంటి, మీ ఇప్పుడు వచ్చే ఎనర్జీస్ యాక్యురేట్గా వచ్చాయా లేదా, అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యా లేవా, ఈ ఎనర్జీస్ వర్క్ అవుతాయా లేదా అన్నదానికి. ఓకే, తులారాశి వచ్చింది, మీనం, మకరం అండ్ ధనస్సు అండ్ కుంభ అండ్ వృశ్చిక. ఈ ఈ రాశులు అయితే వచ్చాయండి. గ్రహాల్లో సాటర్న్ వచ్చింది, మూన్ అండ్ ఇది వచ్చేసి రాహు అండ్ ఉత్తర నోయిడా అంటారు దీన్ని. రాహు కర్మకు సంబంధించింది కూడా అనొచ్చింది. అండ్ ఇది వచ్చేసి కేతు, ఇది కేతు, ఇది మెర్కురి బుధుడు, ఇది మార్స్ అంటే కుజు. ఓకే, శని, చంద్ర, ఈ ఎనర్జీస్ వచ్చినాయి. హౌ హౌసెస్లో అయితే రెండు, ఒకటి, మూడు, పదకొండు అంటే రెండే, అండ్ పది అంటే ఒకటి, ఆరు. ఓకే, ఈ నెంబర్స్ వచ్చేయండి. సో మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే, మళ్ళీ ఇంకోసారి వేద్దాం డైస్ అన్నది two times. Universe please blessing వాళ్ళు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో దీనికి మీరు ఇచ్చే సమాధానం, వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేసి మీరు ఇచ్చే సమాధానం. ఓకే, కర్కాటక, కర్కాటక అండ్ కన్య అండ్ మేషం, మళ్ళీ వృశ్చిక వచ్చింది, కుంభం మిథునం, కుంభం, మిథునం, అంతే. ఓకే, ఇది వచ్చిందండి. అలానే నెంబర్స్ పరంగా చూసుకుంటే తొమ్మిది, ఐదు, ఆరు, పది ఉంటే ఒకటి, ఏడు, ఎనిమిది. అండ్ గ్రహాల పరంగా చూసుకుంటే చంద్ర, మళ్ళీ సాటర్న్ వచ్చిందండి, శని, మార్స్ ఎనర్జీ వచ్చింది అంటే కుజ, శుక్రగ్రహం, శుక్ర అండ్ రాహు, మళ్ళీ నోయిడా వచ్చింది, ఉత్తర నోయిడా అంటే ఇది సంబంధించినండి. ఉత్తర నోయిడా అంటే రాహు సంబంధించి. సో ఇలా వచ్చాయి. ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా కనెక్ట్ అయ్యాయంటే, ఇప్పుడు మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కావచ్చు, లవర్స్ అయినా కావచ్చు, ఈ రాశులు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క మనస్తత్వం అయితే ఉంటుందండి. సో అందుకే ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ అయితే కామన్గా వచ్చినాయి వచ్చినాయి కుంభం వచ్చింది అండ్ వృశ్చికం వచ్చింది, అంతే. ఇవి వచ్చినాయి. ఈ రెండు ఎనర్జీస్ ఏం చెప్తున్నాయంటే ఇక్కడ మీ పర్సన్ చాలా ఎమోషనల్గా ఉండి ఫస్ట్లో స్టార్టింగ్లో వారంతట వాళ్ళే వచ్చి ఇష్టపడ్డారండి. వాళ్ళ లైఫ్లో ఆల్రెడీ చాలా విషయాలు మీ దగ్గర దాచిపెట్టున్నారు, మీతో ఏ విషయం కూడా షేర్ చేయలేదు. ఎందుకంటే మీకు అట్రాక్ట్ అయ్యి వచ్చారు, మిమ్మల్ని ఇష్టపడ్డారు. ఇంకా వీళ్ళ లైఫ్లో ఏం జరిగినా సరే మీకు తెలిసినా సరే అర్థం చేసుకుంటారని మనస్తత్వం వచ్చారు. కానీ మిమ్మల్ని మోసం చేయటానికైతే ఈ పర్సన్ అయితే రాలేదంటండి. ఏదేమైనా సరే మీకు తెలిసినా సరే మీ పర్సన్ మీ పర్సన్ని క్వశ్చన్ చేయలేదు. ఎందుకంటే ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారో అండ్ ఎందుకు వెళ్ళిపోయారో, ఎందుకు మిమ్మల్ని కాదనుకున్నారో, ఎందుకు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారంటే ఇవేమీ మీరు సెకండరీగా ఆలోచించలేదు. ఏంటంటే ఈ పర్సన్ ఎందుకు చేశారు అన్న ఒక క్వశ్చన్, అండ్ మారతారా అన్నది ఒక క్వశ్చన్, అండ్ తిరిగి వస్తారా అండ్ క్వశ్చన్, అండ్ మీకు కమిట్మెంట్ ఇస్తారా అన్నది క్వశ్చన్, అండ్ అలానే మీతో లైఫ్ లాంగ్ ఉండాలని కోరుకున్నది ఇలా ఉంది. ఇవే మీ అండి, ఇవే మీకు ప్రశ్నలు. ఈ పర్సన్ ఈరోజు ఎనర్జీస్ ఏం చెప్తున్నాయంటే తుల, మీన, మకర, ధనసు, కుంభ, వృశ్చిక, కర్కటక, కన్య, మేషం, వృశ్చిక, కుంభం, మిథునం. ఈ రాశులు ఏం చెప్తున్నాయంటే ఎస్ మీ పర్సన్ మీకు జస్టిస్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ కర్మబంధం కూడా ఉందండి. శని ఏంటంటే లైఫ్ లెసన్స్ అయితే నేర్పించారు. ఒక సిస్టమేటిక్గా మీరు ఏ తప్పు చేయలేదు, తప్పులన్నీ మీ పర్సన్లోనే కనిపించినాయి. కానీ మీ పర్సన్ అసలు ఏ విషయంలో కూడా ఇది చేశాను అని ఒప్పుకోవడం మానేసి ఒప్పుకోలేదు. అలా అని వాళ్ళు మీ దగ్గర వాళ్ళు చేసిన వాళ్ళ లైఫ్లో ఉన్న గతం కూడా మీతో ఏమీ షేర్ చేసుకోలేదండి. అంటే ఇక్కడ మీ ఈ పర్సన్ వల్ల మీరు లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకున్నారు. మీరు మానసికంగా వాళ్ళని మనస్ఫూర్తిగా ఇష్టపడ్డారు అండ్ మనసులో ఏం పెట్టుకోకుండా వాళ్ళని యాక్సెప్ట్ చేశారు. అయినా ఈ పర్సన్ ఎందుకు ఇంకా తప్పించుకు తిరగడం ఏంటి, దూరంగా ఉండటం ఏంటి, అసలు ఏంటి, మీ గురించి నలుగురికి తెలుస్తుంది అండ్ మీరు బాధపడుతున్నారని మీ పర్సన్ వరకు చేరుతుంది. అండ్ మీ పర్సన్ మారి అసలు మీరేంటి, మీ లైఫ్ ఏంటి, ఇవేమి అర్థం ఎందుకు అర్థం చేసుకోవట్లేదు, అన్ని అపార్థాలుగా ఎందుకు చూసుకుంటున్నారు అని మీరైతే అడుగుతున్నారండి. ఎస్, ఈ పర్సన్ ఏంటంటే వీరి లైఫ్లో ప్రజెంట్ లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకుంటున్నారు. మీరు ఈ పర్సన్ వల్ల కర్మ అనేది ఫేస్ చేశారు. రాహు నోయిడా అని వచ్చింది చూసారా, కర్మ అనేది ఫేస్ చేశారు. అంటే మీకు ఒక లైఫ్ పర్స్ పర్పస్ అయితే ఉందండి. ఒక రిలేషనే జీవితం అయితే కాదు కదా, మీకంటూ ఒక జీవితం ఉంటుంది. మీరేంటో నలుగురికి తెలియాలి, సొసైటీలో మీకు ఒకంటూ ఒక గుర్తింపు రావాలి. అందుకే మీరు ఎప్పుడూ దైవాన్ని కోరుకున్నప్పుడు బాగుండాలి, నేను సాధించాలి, మంచి లైఫ్ కావాలి అని కోరుకున్నారు కదా. మరి కోరుకున్నట్టే యూనివర్స్ మీకు అన్నీ ఇస్తుందండి. కానీ ఇవి మీకు అర్థం ఎందుకు అవ్వట్లేదు, ఎందుకు పట్టించుకోవట్లేదు? యూనివర్స్ ఎన్నో అవకాశాలు ఇస్తుంది, అందుకే మీరు పట్టించుకోవట్లేదు కాబట్టి ఈ పర్సన్ ఇలా దూరం చేసి మిమ్మల్ని మార్చడానికి చేసే ప్రయత్నాలు అన్నమాట. సో ఇదేంటంటే ఇది ఫ్యామిలీ అండి. ఓకే, ఏ ఇక్కడ మీరు కుటుంబం ఈ పర్సన్ తోటి లైఫ్ లాంగ్ మీరు ఒక జీవితంలో బ్రతుకుతున్నారు కాబట్టి ఈ మానసిక పరిస్థితి అన్నది మెరుగుపడడానికి ఈ పర్సన్ మీ మనసు బాధ పెట్టేలాగా ప్రవర్తించడమే జరిగింది. అంటే ఈ పర్సన్ మీరు ఏమంటారు, వీరి వల్ల చాలా జీవితం నేర్చుకున్నారు అండ్ మీరేంటో తెలుసుకునేలా చేశారని మీరైతే అనుకుంటున్నారు కదా. అది యూనివర్స్ మీకు ఇలా తెలియచెప్పడానికి మీ లైఫ్లో ఇలాంటి పర్సన్ పంపించడం ఇవన్నీ జరగడం అయితే జరిగిందండి. ఫస్ట్ ఒకటి ఏంటంటే ఇది లైఫ్లో మీకంటూ ఒక విలువలు ఉన్నాయి. ఈ పర్సన్ మీ విలువ తెలుసుకోలేకపోయారంటే అది వాళ్ళకి తెలియలేదండి, అది టైం కాదు, వాళ్ళకి తెలుసుకోలేరు. కానీ ఇప్పుడు మిమ్మల్ని గుర్తించాలంటే మీరు లైఫ్లో సక్సెస్ అవ్వాలి కదా. సో ఇక్కడ సక్సెస్ అనేది కనిపిస్తుంది. మూడు గురువు ఇక్కడ ఏం చెప్తుందంటే ఏదైనా సరే మీరిక్కడ ఒక జాబ్ మూడేం చూపిస్తుందంటే డివైన్ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి బ్లెస్సింగ్స్ ఏంటంటే జాబ్స్ వస్తాయండి, కెరీర్లో గ్రోత్ అనేది కనిపిస్తుంది. ఒక థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అవ్వటం వల్లే కదా ఇవన్నీ జరిగినాయి. సో ఆ థర్డ్ పార్టీ రావటం వల్ల మీకు పోయింది ఏమీ లేదు, ఏం జరిగినా మీ మంచిగా జరిగింది. మళ్ళీ ఇక్కడ రెండు వచ్చింది చూసారా, ఫ్యామిలీ అనేది కనిపిస్తుంది, లవ్ అనేది కనిపిస్తుంది, ఒకటి కనిపిస్తుంది. ఈ సిక్స్ ఏంటంటే శుక్రగ్రహం సంబంధించి. ఓకే, లవ్ అనేది, రిలేషన్ అనేది, బాండింగ్ అనేది కనిపిస్తుంది. మూన్, రాహు జీవితంలో మీకు నుండి దూరం చేసి ఇక్కడ మీరేంటంటే సాధించాలి, సంపాదించాలి, మీల మిమ్మల్ని గుర్తించాలని మీరు ఏదైతే కోరుకున్నారో సో ఆ కోరిక మేరకు యూనివర్స్ చేసే పని యూనివర్స్ చేసిందండి. మీ పర్సన్ దూరం చేయడం అయితే జరిగింది. మళ్ళీ ఇక్కడ ఏం ఏం జరుగుతుంది, ఏ పర్సన్ మానసిక పరిస్థితి అయితే వాళ్ళ లైఫ్లో ఎవరు లేరండి. ప్రజెంట్ మీరు ఉన్నారని అయితే ఫీల్ అవుతున్నారు, కానీ వాళ్ళ లైఫ్లో ఏమీ లేదు. ఇప్పుడు కర్మ అన్నది ఫేస్ చేస్తున్నారు. సో ఇది అన్నమాట జీవితంలో అన్నీ దూరం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి దూరం అవుతుంది. అన్నీ బాగుంటాయి, బాగుంటుంది లైఫ్ అనుకున్న వాళ్ళు జీవితం ఒక్కొక్కటి ఒక్కొక్కటి దూరం అవుతూ వస్తున్నాయి. లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకున్నాండి. సెవెన్ ఏంటంటే ఇది వివాహం సంబంధించిన ఎనర్జీస్ అనమాట ఈ సెవెన్ అనేది. ఇప్పుడు ఈ పర్సన్ మీకు లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటా అన్నారు, సడన్గా మారిపోయారు, వేరే వాళ్ళు కనెక్ట్ అవ్వడం, మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. సో అదంతా వాళ్ళు బాగున్నారని మీరైతే అనుకుంటున్నారు, బాగోలేదండి, అక్కడ కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, ఇక్కడ శుక్రగ్రహం నీచ స్థితిలో ఉండడం వల్ల అంటే కొన్ని కొన్ని మనస్పర్ధలు వస్తాయి. ఎంతో బాగా ప్రేమగా చూసుకునే పర్సన్ సడన్గా మారిపోయారంటే అక్కడ సిచ్యువేషన్స్ వేరండి. కర్మ ఫేజ్లో అయితే వెళ్ళారు. సో ఆ కర్మ అన్నది ఎండ్ అయిపోయింది, మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ లాస్ట్లో సిక్స్ అండ్ ఎనిమిది వచ్చింది, ఇవి రెండు కలిపితే పద్నాలుగు వస్తుంది, అంటే ఐదు చేంజెస్ అనేది కనిపిస్తుంది కదా. మీ పర్సన్లో చేంజ్ అనేది రాబోతుందండి. ఇది ఇక్కడ మీ రాశి కానీ మీ పర్సన్ రాశి కానీ ఉండి ఉంటే ఈ పర్సన్ తోటి strong bonding అయితే ఉండబోతుంది, లైఫ్ అన్నది చేంజ్ అవ్వబోతుంది. నెక్స్ట్ ఎనర్జీస్ అయితే చూద్దాం. ఈ ఎనర్జీస్లో అయితే చూద్దామండి. యాస్ట్రో ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాం. Universe please blessing to all చూసేవర్స్ ఎవరైతే ఉన్నారో యాస్ట్రో ఎనర్జీస్ ద్వారా కనెక్ట్ చేయండి. యూనివర్స్ ఆస్ట్రో ఎనర్జీస్ ద్వారా కమ్యూనిటీ. ఓకే, లెవెన్త్ హౌస్ వచ్చింది. వచ్చింది లేదా ఇక్కడ ఇప్పుడు చెప్పినవి ఎనర్జీస్ వచ్చినాయి. అండ్ కమ్యూనికేట్ థర్డ్ హౌస్ వచ్చింది, మూన్ ఎనర్జీ. ఓకే, మీ లైఫ్లో చాలా ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తారండి మీ పర్సన్ వల్ల. అవన్నీ క్లియర్ అయిపోతున్నాయి, ఎండ్ అయిపోతున్నాయి. మార్స్ ఎనర్జీ కూడా వచ్చింది. కాంజుగేషన్స్, కాంబినేషన్స్ వచ్చాయి కదా. ఈ కాంబినేషన్స్ ప్రకారం చెప్పేది ఏంటంటే ఫ్యూషన్ అండ్ ఎనర్జీ, ఇవన్నీ కాంబినేషన్స్. మార్స్ ఎనర్జీ కూడా ఉందండి. ఇప్పుడు విడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది లవర్స్ అయినా కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, మీ లైఫ్లో సెల్ఫ్ గ్రోత్ అయితే ఉండబోతుందండి. ఆ పర్సన్ లైఫ్ లెసన్స్ నేర్చుకుంటున్నారు. ఒక రిలేషన్షిప్ పరంగా మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయిన ఈ పర్సన్ మీ లైఫ్లో కెరీర్లో సక్సెస్ అవ్వబోతున్నారు. ఈ పర్సన్లో ఈ ఎవరితో అయితే రిలేషన్లో ఉన్నారో వాళ్ళతోటి కొన్ని ఇబ్బందులు అయితే కనిపిస్తున్నాయండి. అపోజిషన్ ఇది ఈ ఎనర్జీ టెన్షన్ అపోజిట్ అవతల వాళ్ళ ద్వారా మీ పర్సన్కి చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. చూడండి, ఓల్డ్ కర్మ, కర్మ అనేది చెప్పాను కదా, ఆ కర్మ అనేది ఎండ్ అయిపోతుంది. మీ పర్సన్కి మీకు మధ్యన ఉన్న సమస్యలు, మనస్పర్ధలు, విభేదాలు అనేది ఎండ్ అయిపోతుంది. సో ఇక్కడ ఏంటంటే హీల్ అవ్వటం అనమాట. మీరు సెల్ఫ్ గ్రోత్ ఉండబోతుందండి, సక్సెస్ అవ్వబోతున్నారు, జాబ్ వస్తుంది. ఇప్పుడు డబ్బు ఎక్కడుంటే అక్కడే కదా, ప్రేమైన రిలేషన్షిప్ అయినా సరే. ఈ పర్సన్ మీకు దూరం అవ్వడం వల్ల మీకు మంచి జరిగింది. సో ఇక్కడ ఏంటంటే ఇవి బుధుడు సంబంధించిన ఎనర్జీస్ అయితే ఇక్కడ వచ్చినాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి శుక్రగ్రహం సంబంధించిన ఎనర్జీస్ అయితే ఇక్కడ వచ్చింది. సో ఇది కాంబినేషన్స్ ప్రకారంగా అయితే ఈ ఎనర్జీస్ అయితే వచ్చాయి. మరి ఈ పర్సన్ సోల్ లెవెల్ ఎనర్జీస్ ఏం చెప్తున్నారంటే, universe please blessing to all చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో సోల్ లవ్ మెసేజెస్, ఈ పర్సన్ తోటి strong bonding అనేది ఉండబోతుందా లేదా, divine timing and yes invite your twin flame energy, divine marriage. Okay, ఇదిగోండి కోట హౌస్, తులరాశి కూడా వచ్చింది కదా, కోట హౌస్. ఇది న్యూ డోర్ ఓపెనింగ్. ఎస్, ఈ పర్సన్ తోటి strong bonding అయితే ఉండబోతుంది. డివైన్ మ్యారేజ్ కనిపిస్తుందండి. మీ లవర్స్ అయినా సరే, లవర్స్ అయితే పెళ్లి బంధంగా మారబోతుంది, ముడిపడబోతుంది. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, డివోర్స్ లేదు, ఏమీ లేదు. మీకు మీ పర్సన్ దూరంగా ఉన్నా సరే జీవితాలు ఎప్పటికైనా కలిసే ఉంటాయి. ఇదేంటంటే దూరంగా ఉంటేనే తెలిసి వస్తుందండి ఎవరికైనా సరే. త్రీ జీరో త్రీ జీరో అంటే త్రీ వచ్చిందా లేదా, దీనికి సంబంధించి ఎనర్జీ. అండ్ కోట హౌస్ ఎనిమిది, ఇక్కడ ఎనిమిది వచ్చిందా లేదా, అదే అండి. ఇప్పుడు దీని క్లారిఫికేషన్గా ఈ పర్సన్ నుండి కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా ఏం మెసేజెస్ వచ్చాయో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా వీళ్ళ పర్సన్ ఇచ్చే messages, soul messages, cosmic commitment కదా, యాక్యురేట్గా వచ్చినాయి కదా. ఈ సీరియస్ ఈ రిలేషన్ అనేది సీరియస్గా తీసుకున్నారండి. ఈ పర్సన్ తోటి strong bonding అనేది ఉండబోతుంది. మేనిఫెస్ట్ ఎనర్జీ కూడా ఉంది. ఎస్, వర్క్ అవుతుందండి ఎనర్జీస్. దూరమైన వాళ్ళు బాండింగ్ అనేది స్ట్రాంగ్ అవ్వబోతుంది ఇది. ఓకే, ఇది ఇప్పుడు sigil ఎనర్జీస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ లాస్ట్లో అయితే మీకు ఈ పర్సన్ నుండి సోల్ మెసేజెస్ ఏం వస్తున్నాయో చూద్దాం. sigil ఎనర్జీ అయితే strong bonding గురించి sigil ఎనర్జీ అయితే ఇద్దామండి. ఎలా గీయాలో కూడా అడుగుతున్నారు, సరే గీసి చూపిస్తానులేండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఎనర్జీస్, ఈ టారో ఎనర్జీస్ అనేది మీకు ఎలా కనెక్ట్ అవుతుంది, ఎలా వర్క్ అవుతున్నాయి కూడా చూసి ఎనర్జీస్ అనేది చూసి ఇక్కడ రూన్ ఎనర్జీస్ కనెక్ట్ చేసి sigil ఎనర్జీస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు మీ పర్సన్కి strong bonding ఉండేలాగా. Universe please blessing to all. చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ తోటి strong bonding ఉండేలాగా sigil ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. sigil ఎనేర్జిస్ కనెక్ట్ అయి కనెక్ట్ చేయండి యూనివర్స్. ఓకే, వర్క్ అవుతున్నాయండి. Nine of wands, the hermit. Me person పొగరు దించపోతున్నారు. ఇదిగోండి మీ కంట్రోల్లోకి వస్తారు. క్లారిఫికేషన్. ఈ పర్సన్కి, ఈ పర్సన్ ఒంటరిగా ఉండకుండా ఇష్టపడేవారు, కానీ మీతో కలవనని, మీతో ఉండనని మొండికేశారు కదా, పొగరుగా సమాధానం చెప్పారు కదా. ఈ పర్సన్ని మీ గురించి ఆలోచించేలాగా, మీతో strong bonding ఉండేలాగా six of cups energy reunion జరుగుతుంది. Strong bonding. Ten of cups, four of cups, seven of pentacles. చూడండి ఎనర్జీస్ కనెక్ట్ అయ్యా కర్మను బట్టి ఇప్పుడు ఈ పర్సన్ తోటి strong bonding అనేది కనిపిస్తుంది. ఇవి టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. మిమ్మల్ని ఒంటరి చేసిన వెళ్ళిపోయిన ఈ పర్సన్ ఈ రోజున రోజు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మీతో కలిసి ఉండటానికి ఇష్టపడేలాగా, హ్యాపీ లైఫ్ లీడ్ చేసేలాగా ఎనర్జీస్ కనెక్ట్ చేస్తున్నానండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. ప్లెషర్ ఆనందం, ప్రోగ్రెషన్ ప్రయత్నం, yes, the journey. Strong bonding అనేది ఇదిగోండి the beginning. Okay, ఆరు బి వచ్చింది కూడా. మీ మనసుని కష్టపెట్టిన వాళ్ళే అండ్ వాళ్ళు కావాలని మీ లైఫ్లోకి రాబోతున్నారండి. sigil ఎనర్జీ అనేది ఎలా ఉందో చూద్దాం.
ఓకే, B okay, ఈ రకంగా వచ్చింది, సింపుల్గానే వచ్చింది. స్టార్టింగ్ దైవాజు ఈ ఆర్ వచ్చింది, బి ఊర్జు. చాలా సింపుల్గా వచ్చింది, కష్టమేమి లేదు. strong bonding ఉండేలాగా ఐదు ఒకటి ఆరు ఎనిమిది పది ఒకటి ఏడు మూడు పది ఒకటి ఆరు నాలుగు ఒకటి పది ఒకటి అండ్ మూడు ప్లస్ మూడు తొమ్మిది. ఓకే, ఇదండి ఈ ఎనర్జీ వచ్చింది. మీరు ఈ draw daily three times draw చేయాలి. అండ్ అలాగా తొమ్మిది రోజులు డ్రా చేయాలండి, నైన్ డేస్. ఒక టెన్ డేస్లో ఈ పర్సన్లో చేంజ్ రావటం, వన్ మంత్లో ఈ బాండింగ్ స్ట్రాంగ్ అయితే ఉండబోతుందండి. టెన్ డేస్లో ఈ పర్సన్లో చేంజెస్ రావటం, ఒక్క నెలలో ఈ పర్సన్ మీతోటి strong bonding అనేది కనిపిస్తుంది. టెన్ డేసేనండి, పది రోజులు కానీ పదకొండు రోజుల్లో కానీ రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. చాలా ఫాస్ట్గా వర్క్ అవుతుంది. సో ఇది పెద్ద కష్టమేమి కాదు. మీరు ఈ నెంబర్స్ ఏమీ గీయద్దు, ఒకే పేపర్లో గీయచ్చు అంటే ఎస్ ఒకే పేపర్లో గీయచ్చు, రోజుకో పేపర్ అవసరం లేదండి. మీకు టైం కుదిరినప్పుడల్లా వేయచ్చు, ఒకే టైం అనేది అవసరంలా. ఇది sigil ఎనర్జీ, ఇది కొంచెం కిందకి రావాలి అంతే, sigil ఎనర్జీ అనేది ఇది. ఓకే, ఇదండి. మీరు డైలీ త్రీ టైమ్స్ అయితే డ్రా చేసి అలా తొమ్మిది రోజులు వరకు చేస్తే పది రోజుల్లో కానీ పదకొండు రోజులు కానీ రిజల్ట్ అనేది వస్తుంది. కొంతమందికి నెలలోని మీ పర్సన్ తోటి strong bonding అనేది కనిపిస్తుంది. చాలా ఈజీ ఇది, చాలా ఇన్ని కార్డ్స్ వచ్చినా సరే సింపుల్గా ఈ ఎనర్జీ వచ్చింది. సో ఇదండి, మీకు యాక్యురేట్గానే ఇవ్వటం అయితే జరిగింది. చూడండి ఎప్పుడులోగా ఈ పర్సన్ తోటి డివైన్ మ్యారేజ్ అంటే నైన్ వచ్చింది కదా, ఇదిగోండి మరి ఇందాక డివైన్ టైమింగ్ అనేది ఒకటి వచ్చింది, యాక్యురేట్గా వచ్చినాయా? ఇది విషయం. ఇది ప్లస్ తొమ్మిది. ఈ పర్సన్తో స్ట్రాంగ్ బాండింగ్ అనేది ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయినాయి. దీన్ని క్లారిఫికేషన్గా తీద్దాం, ఈ ఎనర్జీస్ క్లారిఫికేషన్గా తీద్దాం. Eight of pentacles. Okay, strong bonding, lovers. వద్దనుకున్న వాళ్ళే కావాలని అయితే వస్తున్నారండి. ఓకే, ఇదండి. నెక్స్ట్ ఈ పర్సన్ నుండి వచ్చి సోల్ మెసేజెస్ అనమాట. ఈ పర్సన్ మీకు ఏం మెసేజెస్ అయితే ఇస్తున్నారు? Universe please blessing to all. ఆహా, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ పర్సన్ నుండి వచ్చే సోల్ మెసేజెస్. మీరు ఒక్కళ్ళే ఉంటారు జీవితంలో అయినా మనసులో అయినా సరే. మీరు త్వరలో ఈ పర్సన్ని మా మీట్ అవ్వబోతున్నారు అండ్ కొన్ని ప్రాబ్లమ్స్ దూరం అవుతున్నాయి. ఎంగేజ్మెంట్, మీకు కమిట్ అయిపోతున్నారు. ఫ్రీ your self. మీరు ఎంత పేషెన్సీగా ఉంటారో మీ భయాలన్నీ పోగొట్టుకోండి. ఇదిగోండి, ఈ sigil ఎనర్జీస్ అనేది వర్క్ అవుతుంది. చూసారా? ఎంగేజ్మెంట్ అంటే ఇప్పుడు కమిట్మెంట్ అయితే ఇస్తారు, మ్యారేజ్ కమిట్మెంట్ వస్తుంది అండ్ భార్యాభర్తల మధ్య నుండి strong bonding అనేది కనిపిస్తుంది. The journey వచ్చింది, అలానే బిగినింగ్ కూడా వచ్చింది. ఎనర్జీస్ చూసారు కదా. జర్నీ అంటే ఈ పర్సన్ తోటి ఇంకా లైఫ్ అన్నది లైఫ్ లాంగ్ ఈ పర్సన్ తోటి కలిసి ఉండేలాగా. The beginning, విడిపోయాను అనుకున్న వాళ్ళు మళ్ళీ కలిసి ఉండాలని అయితే అనుకుంటున్నారు. న్యూ బిగినింగ్ అనమాట. ఇంకా గొడవలు ఉండవు, సమస్యలు ఉండవు, థర్డ్ పార్టీ వాళ్ళు ఉండరు. మీ పర్సన్ మీరు అట్రాక్ట్ చేసుకుంటున్నారు అండ్ ఈ పర్సన్ నుండి ఎఫెక్షన్ అనేది తీసుకోబోతున్నారు. ఇంత స్ట్రాంగ్ బాండింగ్ అయితే ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయ్యాయండి. ఇదండి ఈరోజు రీడింగ్. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.